ఇక్కడ ఒక మాట రాపిచ్చారు, యవనస్తులారా మీరు బలవంతులు. నన్ను అడిగితే ఇంకొక మాటను కూడా రాపిచ్చేవాడిని, మీరు దుష్టుని జయించి ఉన్నారు. స్తోత్రం చెప్పాలి. ఇది ఏ బలం? ఇది ఏ బలం? యవన బలమా, దేవుని బలమా? దేవుని బలం. యోసేపు ఏం జయించాడు? ఐగుప్తుని జయించాడు. స్తోత్రం చెప్పాలి. నువ్వేం జయించాలి? జయించిన వాడంటే జయించిన వాడంటే బలవంతుడే కదా. బలవంతుడు జయిస్తాడు, బలహీనుడు ఓడిపోతాడు. కొంతమంది లోక సంబంధమైన ఆకర్షణకు ఓడిపోతున్నారు. ఆధ్యాత్మికమైన బలవంతుడు ఆధ్యాత్మికమైన బలవంతుడు లోకం మీద జయాన్ని సాధిస్తాడు. ఇప్పుడు మంచి మాటలు మనం విన్నాం, స్తోత్రం చెప్పగలరా? ఏమిన్నాం? యోసేపు ఇంకా బ్రతికే ఉండి ఐగుప్తు దేశమును ఏలుచున్నాడు. అంటే లోకం ఏమనుకుంటుందంటే చచ్చిపోయాడని. లోకం ఏమనుకుంటుందంటే, తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే ఈడు చచ్చాడని. నిన్ను కూడా అలాగే అనుకుంటున్నారేమో, సచ్చినోడు ఎవడికి ఉపయోగపడ్డు కదా, చీ ఈడు ఇంట్లో ఉపయోగపడ్డు, ఈడు చచ్చినోడు, ఈడు దరిద్రుడు, ఈడు ఇంత వయసు లేదు, ఇంత అంతా ఇరవై సంవత్సరాలు లేవు, వీడు అప్పుడే చచ్చాడు, ఆధ్యాత్మికంగా పాపంలో పడిపోయాడు, ఈ పిల్ల పనికిరాదిక, దీని తలంపులు మంచివి కాదు, ఇది ఇప్పుడే పనికి మాలిందయింది, చచ్చింది, లోకంలో పడి కంపు కొడుతుంది. రహస్యం ఏమిటంటే ఈ చచ్చినోడు సజీవుడైన దేవుని దగ్గరికి వస్తే బ్రతికేస్తాడు. ఎందుకు? ఆయన మరణమును గెలిచి లేచాడు. బ్రతికాడు అంటే బ్రతికాడు అంటే ఐగుప్తును తన కాళ్ళ కింద త్రొక్కి పడతాడు, ఐగుప్తుని ఏలతాడు. లోకం నిన్నేలదు, లోకాన్ని నువ్వు ఏలతావు. మీకు అర్థమవుతుందా తమ్ముడు, బాబు, చెల్లి, అమ్మ, తల అర్థమవుతుందా నాన్న? లోకం నీ మీద అధికారం చెలాయించదు, ఐగుప్తు మీద నువ్వు లోకాన్ని చె అధికారం చెలాయిస్తావు. నువ్వు పాపానికి బానిసవు, పాపం నీ కాళ్ళ కింద ఉంటుంది. బ్రతికుండి ఏలడం అంటే అది. అలా ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, శరీరపరంగా అన్ని విషయాల్లో కూడా యోసేపు వర్ధిల్లాడు. కారణం ఇందాక వస్తున్న మూడు విషయాలు చెప్పాడు. ఫస్ట్, తన నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు, యథార్థతను. ఈరోజు యవనస్తులు చాలామంది అబద్ధాలు ఆడడం, పాపానికి లోబడిపోవడం, డబ్బుకు లోబడిపోవడం, యథార్థతను కోల్పోవడం, నమ్మకత్వాన్ని కోల్పోవడం. నీ తల్లిదండ్రుల దగ్గర కూడా నువ్వు ఒక నమ్మకాన్ని సంపాదించాలి. నా కొడుకు అబద్ధాలు చెప్పడు, నా కూతురు అబద్ధాలు చెప్పడు. నువ్వు అనుకుంటున్నావు నువ్వు అబద్ధాలు చెబితే మీ అమ్మా నాన్నకు అర్థం కాదని. పిచ్చోడా, వాళ్ళు ప్రేమిస్తున్నారు కనుక నువ్వు పలానా దగ్గర అబద్ధం ఆడారని నిన్ను రుజువు చేయకుండా మౌనంగా ఉన్నారు. నువ్వు నువ్వు హట్ అయిపోతావని, నువ్వు సిగ్గుపడిపోతావని, నువ్వు పలానా దగ్గర అబద్ధం ఆడావు, దానికి రుజువు ఇది, దానికి ఇది, దానికి ఇది, దీనికి తెలివైన తల్లిదండ్రులు ఎవరో నిన్ను ప్రశ్నించట్లా. ఎందుకంటే నువ్వు ఏడుస్తావని, నువ్వు సిగ్గుపడిపోతావని, తల్లిదండ్రుల మీద తలదించుకుంటావని వాళ్ళకి ఇష్టం లేదు. ఇష్టం లేక వారు మౌనంగా ఉంటే నువ్వేమనుకుంటున్నావంటే నేను ఆడిన అబద్ధంలో సక్సెస్ అయ్యాను అనుకుంటున్నావు. ఎవడన్నాడు? నువ్వు ముందు పుట్టావా, మీ అమ్మా నాన్న ముందు పుట్టారా? వాళ్ళకెంత తెలివి ఉంది, నీకెంత తెలివి, అనుభవం ఉంది వారికి. నిన్నెందుకు నిలదీయలేదంటే, పలానా దగ్గర ఎందుకు అబద్ధం ఆడావు, పలానా దగ్గర ఎందుకే అబద్ధం ఆడావు అని నిన్ను ఎందుకు నిలదీయలేదంటే నువ్వు హట్ అయిపోతావని, నువ్వు ఫీల్ అయిపోతావు, సిగ్గుపడిపోతావు, మా కళ్ళ ముందు మా పిల్లలు తలదించుకోకూడదు అనే భావనతో నిన్ను ఇంకా నిలదీలా. నువ్వేమో అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు ఆడుకుంటూనే వెళ్తున్నావు. అది నీ జీవితాన్ని, ఈ ఐగుప్తుని ఏలుతుందని అర్థం. నువ్వు భవిష్యత్తులో నువ్వు వర్ధిల్ల వర్ధిల్లకపోవడానికి కారణం యథార్థత లేకపోవడం. యోసేపు తన తండ్రి ఇంట్లో యథార్థత కలిగి ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. పోతీఫరు ఇంట్లో కూడా నమ్మకంగా ఉన్నాడు. తాళపు చేతులు తనకిచ్చి, ఇంట్లో ఉన్న తాళపు చేతులు, డబ్బు, ఎండి, బంగారం మొత్తం అతనికి ఇచ్చేసి నిద్రపోతున్నాడు పోతీఫరు. ఒక వ్యక్తి ఒక పరాయి వ్యక్తిని నమ్మి గుండెల మీద చేసుకొని నిద్రపోయేంత నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు పరాయి ఇంట్లో యోసేపు. తమరకే వెయ్యి రూపాయలు ఇస్తే చూడాలి నిన్ను, దానికి ఎన్ని దొంగలు లెక్క చెబుతావో. ఒక సెల్ ఫోన్ కొనిచ్చి చూడాలి నిన్ను, అసలు నువ్వు ఎంత నమ్మకస్తుడువో. గుండెల మీద చేసుకొని నిద్రపోతున్నాడు పోతీఫరు. ఆ గృహ నిర్వాహకత్వాన్ని అప్పగించేసి నువ్వు ఎక్కడెక్కడ గెలకేస్తావో, ఎటు వస్తావో, ఎటు చిలక చేపపిల్లలాగా అలా వెళ్ళి మళ్ళీ ఎర్రనట్టుగా నుంచుంటాడు గెహాజీగాళ్ళలాగా. చూసారా? అరే అర్థమవుతుందా మీకు కూడా? స్తోత్రం చెప్పాలి. యథార్థత నమ్మకమైన వాడిని దేవుడు దీవిస్తాడు. జైల్లోనండి ఖైదీల మధ్యలో అతను ఎంత పలుకుబడి సంపాదించుకున్నాడంటే, నమ్మకస్తుడంటే, జైలరు జైలరు తాళపు చేతులు ఇచ్చి సెల్, ఆ సెల్స్ ఉంటాయి లోపల, అందరిని బంధిస్తారుగా. ఒక ఆ ఖైదీలను బయటికి తీయాలన్నా లోపల పంపించాలని ఎవడికప్ప చెప్పాడు ఆ బాధ్యత?
అయ్యబ్బాబోయ్, నాకు బుర్రపోతుంది అసలు ఎంత నమ్మకంగా సంపాదించుకున్నాడని. రే మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. ఖైదీ జైల్లో వేస్తే జైల్లో ఉన్నటువంటి ఖైదీలందరిని కూడా తన చేతికి అప్పగించాడు. అసలు ఎంత నమ్మకస్తుడు అసలు. జైలు ఇంట్లోకి వెళ్ళి హ్యాపీగా భార్య పిల్లలతో గడుపుతున్నాడు. ఏ ఏంటి నువ్వు జైలుకి వెళ్ళలేదు, ఆడ ఖైదీలు పారిపోవచ్చు అంటే అంటాడు. ఏ ఆడ ఉందేవాడో యోసేపు. జైలర్ భార్య అడుగుతుంది, ఏంటి నువ్వు ఇంటి దగ్గర ఉన్నావు, జైల్లో ఖైదీలు ఉన్నారు కదా, రాజద్రోహులందరిని అక్కడ వేశారు కదంటే, అక్కడ ఉంది ఎవడో యోసేపు, నమ్మకస్తుడు. నన్ను నేను నమ్ముకుంటే యోసేపును నమ్మినట్టు అన్నాడు. ఇప్పుడు ఎంతమంది నమ్మకంగా ఉన్నారో మీరు అసలు ఆలోచించాలి. సేవలో ఉన్న పిల్లలు కానీ, ఇక్కడున్న మహానుభావులు మహానుభావురాళ్ళు, ఈ పిల్లలు కూడా మామూలు కాదు. ఎక్కడికి వెళ్తున్నావు అమ్మాయి? చర్చి దగ్గరికి, చర్చికి వెళ్తున్నానని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిద్ది. చర్చిలో పడుకుంటున్నానని ఏరే ఫ్రెండ్ ఇంట్లో పడుకొని వస్తుంది. మళ్ళీ పొద్దున్నే బైబులే. వీళ్ళు ఉన్నారా పిల్లలు? ఎక్కడికి వెళ్తున్నారంటే ఫ్రెండ్ పుట్టినరోజు అంటాడు, ఎక్కడికి వెళ్తాడో తెలియదు. రే బాబు, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు, మీరు నమ్మకంగా ఉండండి. ఇంకా ఏం కాపాడుకున్నాడు అతడు? పరిశుద్ధత. పరిశుద్ధత ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీ స్థితిగతులని తారుమారు చేయడానికి, నిన్ను సర్వనాశనం చేయడానికి అపరిశుద్ధత చాలు. నువ్వు ఒక స్త్రీ విషయంలో, ఒక పురుషుడి విషయంలో నమ్మకంగా ఉండి పరిశుద్ధతను కానీ కాపాడుకుంటే భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉంటుందో. మరి ముఖ్యంగా ఆడపిల్లలకి మచ్చ రాకూడదు. ఆడపిల్లలకి మచ్చ వస్తే నీ బ్రతుకు వేస్ట్ అయిపోయింది, జాగ్రత్త. ఆడపిల్లలకేనన్నా మగపిల్లలకు మగపిల్లలకు కూడా మామిడి పండ్లు కొనడానికి మీరు వెళ్తే డాగున్న దాన్ని కొంటారా, క్వాలిటీ కలిగిన మామిడి పండు కొంటారా? వంకాయలు కొనడానికి వెళ్ళు, పుచ్చులున్న దాన్ని కొంటావా, నిగ నిగ నిగనాడుతూ తాజాగా పుచ్చులేని దాన్ని కొంటావా? ఆల్రెడీ నువ్వు పుచ్చిపోతే, ఆల్రెడీ నీ జీవితం పుచ్చిపోతే, అపవిత్రమైపోతే, డాగ్ అయిపోతే నీ జీవితానికి ఎవరు తెలియదు అనుకుంటున్నావా? మీ పేటోళ్ళకి తెలుసు, నీ బంధువులకు తెలుసు, నీ కదలికలన్నీ తెలుసు, నీ ఫోన్ కాల్స్ తెలుసు. ఏమండి, ఒకళ్ళ ఫోన్ ఒకడు ట్యాప్ చేస్తున్నాడుగా, వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడని.
ఎంత ఇంత టెక్నాలజీలో నీ సాక్ష్యం ఎవరికి తెలియకుండా నువ్వు ఎలా కాపాడుకుందాం అనుకుంటున్నావు? కుదరదు. ఆకాశముందున్న దేవుడు స్కాన్ చేస్తున్నాడు, మనందరినీ స్కాన్ చేస్తున్నాడు. పరిశుద్ధత విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు, ఐగుప్తుని ఏలతావు. మూడో విషయం ఏదో అనుకున్నామే చెప్పాడు, ఆత్మ. ఇతని వలె దేవుని ఆత్మ కలిగినటువంటి వాడిని మనం కనుగొనగలమా? దేవుని ఆత్మ ఉండాలంటే భక్తి ఉండాలి. దేవుని ఆత్మ నీలో ఉండాలంటే ప్రార్థన జీవితం ఉండాలి. దేవుని ఆత్మ నీలో ఉండాలంటే వాక్యము నీలో ఉండాలి, భక్తి ఉండాలి. లోకస్తుల మీద దేవుని ఆత్మ ఉంటుందా? భక్తుల మీద ఉంటుందా? చూసారా? మీరు గమనించారా? మీరు ఆదివారం ఎంతమంది చర్చికి వస్తారు? చేతులు ఎత్తండి అబ్బాయి. ఓ అంటే భక్తిలో ఉన్నావు. దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఉండాలంటే పరిశుద్ధతలో భక్తిలో నిలిచి ఉంటే పరిశుద్ధాత్మ నీలోకి వస్తాడు. ఆయన వచ్చాడో, ఆయన నీలో ఉన్నాడో, ఒక గొర్రెలు కాసుకునేవాడు ఇజ్రాయెల్ దేశాన్ని ఏలాడు. ఆత్మ ఉన్నటువంటి వాడు. ఆత్మ ఉన్నటువంటి దానియేలు బబులోను సామ్రాజ్యాన్ని ఏలాడో, పారసీక సామ్రాజ్యాన్ని ఏలాడో ఏలాడో అర్థమవుతుందా? ముగ్గురు రాజుల కాలంలో ప్రధానిగా ఉన్నాడు. ఏంటి కారణం? ఆత్మ ఉన్నటువంటి వాడు, దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు. యోసేపు ఎందుకు ఐగుప్తాన్ని ఏలాడు? దేవుని ఆత్మ ఉన్నటువంటి వాడు. అందుకని ప్రభువా మీ ఆత్మ చేత నన్ను నింపండి అంటే జ్ఞానం వస్తుంది. రేపొద్దున పరీక్షల్లో నీకున్న జ్ఞానం మీద ఆధారపడకుండా దేవుని జ్ఞానం మీద ఆధారపడు. నీ చేతికి ఆల్ టికెట్ వచ్చిన వెంటనే పరీక్ష పేపర్ చూడగానే గుండెల దడ మో నూట రెండు డుగుడు గుడు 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 కొట్టుకుంటుంటుంది. స్పీడ్ పెరిగిందంటగా గుండె నీకు. ఏ దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు వెళ్ళి మోకరించి ఆల్ టికెట్ను పరు దేవుని సన్నిధిలో పెట్టు. హిజ్కియా ఉత్తరం పరవలా, ఉత్తరం అక్కడ పెట్టి ప్రార్థన చేయలా? ఆల్ టికెట్ని ప్రార్థన గదిలోనికి వెళ్ళి అక్కడ పరు, ప్రభువా మీరు నాతో ఉండండి, పరీక్ష పేపర్ ముందు పెట్టుకున్నావు కదా నా తండ్రి, ఈ ప్రతి క్వశ్చన్కి జవాబు మీకు తెలుసు, మీరు నాకు సహాయం చేయమని అడుగో. ఆశ్చర్యపోయే జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఇంటర్వ్యూకి వెళ్ళావుగా, జాబ్ కొరకు పరీక్ష రాస్తున్నావుగా, ఇంటర్వ్యూకి వెళ్ళావుగా, ఎక్కడైనా ప్రభువుని ముందు పెట్టుకో, ప్రార్థన చెయ్యి, ప్రభువా నాకు జ్ఞానము కావాలి అని అడుగు. పరి నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నీ జ్ఞానం ఇస్తాడు. గొప్ప గొప్ప వారంతా గొప్ప గొప్ప వారంతా గొప్ప గొప్ప కుటుంబాల నుంచి రాలా, అట్టడుగు నుంచి పైకొచ్చారు.
వీధి లైట్ల కింద చదువుకొని పైకి వచ్చారు. నువ్వు అనుకుంటున్నావు నాకు సరైన అనుకూలత లేదన్నా, మా ఇంట్లో రూమ్ లేదన్నా, అసలు సపరేట్గా రూమ్ లేదన్నా, మాకు ఒకే ఇంట్లోనన్నా, నీకన్నా ఇల్లుంది, లైక్ కరెంట్ ఉంది.
కరెంట్ ఉంది,
నీ ముందున్నటువంటి మేధావులకి కరెంట్ లేదు, ఇల్లు లేదు.
లేదు, ఇల్లు లేదు.
వీధి లైట్ల కింద వెళ్ళి కూర్చున్నారు, కుక్కలు తిరిగే దగ్గర కుక్కలు కుక్కలు అరుస్తుంటే అక్కడ చదువుకొని పైకి వచ్చారు.
అరుస్తూ చదువుకొని పైకి వచ్చారు.
మీరు అనుకుంటున్నారు మా ఇంట్లో ఒకే రూమ్ అన్నా, అక్కడే మా అమ్మ వాళ్ళు ఉంటారు, ఇక్కడే పిల్లలు ఉంటారు, అక్కడే తిరుగుతుంటారు, అందుకని నా పైకి రాలేకపోతున్నాను. ఏమనుకుంటున్నావు నువ్వు నీ దేవుడు అంటే? స్తోత్రం చెప్పు ఒకసారి. ఏమనుకుంటున్నావు అబ్బాయి? నీ దేవుడంటే నీకు నీకు లోక సంబంధమైన సౌకర్యాలలో ఉండి నువ్వు పైకి వస్తే అది ఎట్లయిద్ది?
దేవుడంటే నీకు
ఏ సౌకర్యం లేకుండా దేవుడు నిన్ను పైకి తీయాలనుకుంటున్నాడో,
ఉన్నాడు
ఏ ఆధారము లేకుండా దేవుడు నిన్ను పైకి తీయాలనుకుంటున్నాడు.
ఉన్నాడు
నిన్ను ఎవడో పుషింగ్ ఇచ్చి ఎవడో ఆధారం ఇచ్చి నువ్వు పైకి వస్తే ఆడి ద్వారా వచ్చిన వచ్చావు అనుకుంటారు.
వచ్చావనుకుంటారు.
ఒక వ్యక్తి పైకి వచ్చాడంటే ఇతనికి ఏ ఆధారము లేకుండా ఎందుకు పైకి వచ్చాడు? ఓ, ఇతనిలో ఉన్న దేవుడు ఇతన్ని గొప్పవాడిని చేశాడు. అది కావాలి నీకు.
కావాలి నీకు అలా కోరుకుంటారు.
ఎంతమంది అలా కోరుకుంటారు? హల్లెలూయా.